Welcome to Sakshi 3TV news. శ్రీ సూర్యనారాయణ దేవస్థానం నందు రథసప్తమి వేడుకలు. కర్నూలు నగరంలోని సూర్య దేవాలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తాదులు తండోపతండాలుగా పాల్గొని భక్తి శ్రద్ధలతో విరివిగా పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మరియు కార్పొరేటర్లు, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కర్నూలు నగరం నందు వెలిసినటువంటి సూర్య దేవాలయం విశేష పూజలు, ఛాయ ఉషా సమేత స్వామివారి శాంతి కళ్యాణం మరియు రథసప్తమి సంవత్సరం పొడవునా శుక్ల కృష్ణ పక్షంలో వచ్చే అన్ని తిథులు కలిపి 24 సప్తమి తిథులు ఉంటాయని అన్నారు. ఉత్తరాయణం తర్వాత మనకు వచ్చేటటువంటి మొదటి శుక్ల సప్తమి రథసప్తమి అవుతుందని అన్నారు. ఉత్తరాయణంలో చేసేటటువంటి అన్ని పూజలు ఎంతో విశేషాన్ని కలిగి ఉంటాయని అన్నారు. భక్తులు విరివిగా పాల్గొని విశేష పూజలు అందుకున్నారు.
వెంకటరమణ, ఆపద ముక్కులవాడ, అనాథ రక్షక. బాగా దండం పెట్టుకోండి. ఎండాకాలం వచ్చింది కదా, స్వామివారిని కొంచెం మా పైన కరుణ చూపమని అందరూ కూడా స్వామివారికి గోధుమలు సమర్పించి మరి స్వామి కాస్త ఎండాకాలం చూసి మా పైన అని చెప్పి వేడుకోండి.
మీడియా వాళ్ళు. ఏమన్నా?
రండి రండి. అంటే అక్కడ పోండి రెండోసారి.
ఒక్కసారి.
అక్కడ పోండి అంటే.
కనపడలే నాకు ఇంకా.
చెయ్యి కడుక్కోవడం.
అమ్మా, అమ్మా.
కింద పోతుందమ్మా, కింద పోతుంది. అక్కడ పోవాలమ్మా, రెండోసారి అక్కడ పోవాలి. చెప్తే మీకు అర్థం కాదు.
ఏంది?
అమ్మా, ఓమ్మా, రెండు ఇస్తారు పడుతుంది అంటే కింద పడగొడతారు వాళ్ళు.
ఆశీస్సులతో కర్నూలు పట్టణంలో వెలిసినటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం ఆరో వార్షికోత్సవం మరియు రథసప్తమి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. ఈరోజు రథసప్తమి సందర్భంగా భక్తులు విశేషంగా ఉదయం నుంచి స్వామివారి పూజలు, అభిషేకాలు, అర్చనలు మరియు సౌరయాగం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నింటిలో భక్తులు విశేషంగా పాల్గొని శ్రీ సూర్యనారాయణ స్వామి కృపకు పాత్రులైనారు. మరియు వారు వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ నిదానంగా అన్నదానం స్వీకరించి వెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారందరికీ సూర్యనారాయణ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఆలయ చైర్మన్ రామకృష్ణ. పరమైన ఆశీస్సులు. సూర్యనారాయణ స్వామి అంటే ఆరోగ్య ప్రదాత. వారందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని సూర్యనారాయణ స్వామిని కోరుకుంటూ, వారందరూ సూర్యనారాయణ స్వామి ఆశీస్సులు తీసుకుంటారు.
Okay sir.